ఎంసీపీఐ అభ్యర్థిగా నామినేషన్ వేసిన లింగంపల్లి శ్రీనివాసరెడ్డికి ఎంసీపీఐ పార్టీకి సంబంధం లేదన్నారు ఆ పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి మద్దికాల అశోక్. Karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన లింగంపల్లి శ్రీనివాసరెడ్డిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంసీపీఐ పోటీ చేయడం లేదని, కానీ పార్టీని పార్టీ అభిమానులను గందరగోళానికి గురి చేసేందుకే పార్టీతో సంబంధం లేని వ్యక్తి పార్టీ అనుమతులు లేకుండా నామినేషన్ వేశారన్నారు. ఆయన అక్రమంగా నామినేషన్ వేయడాన్ని ఖండిస్తున్నామన్న అశోక్ దీనిపై ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, వెంటనే నామినేషన్ రిజెక్ట్ చేసి క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు. ఇది ఎన్నికల కమిషన్ ను కూడా పక్కదారి పట్టించే ప్రక్రియ అని ఎన్నికల అధికారులు సైతం దీనిపై సీరియస్ గా ఉన్నారన్నారు. పార్టీ పేరు చెప్పుకుని ఫండ్స్ వసూలు చేసే ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని, వారితో పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు.
ఈ మధ్యకాలంలో ఇప్పుడు జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ ఎంసీపీఐ పార్టీకి పోటీ పెట్టడం లేదు. ఈ karimnagar పార్లమెంట్ స్థానంలో ఎంసీపీఐ అభ్యర్థులను ఎవరిని కూడా నిలబెట్టడం లేదు. కానీ పార్టీతో ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, పార్టీ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా ఎటువంటి ఏ ఏ రకంగా కూడా సంబంధం లేని వ్యక్తి లింగంపల్లి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఎంసీపీఐ పేరుతోటి Marxist Communist Party of India United పేరుతోటి నామినేషన్ వేసినట్టు మాకు దృష్టికి రావడం జరిగింది. ఆ సదరు వ్యక్తి ఈ యొక్క అనధికారికంగా అక్రమంగా చీటింగ్ చేస్తూ వేయడాన్ని ఖండిస్తూ వారి మీద కంప్లైంట్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కు అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి స్వయాన నేను పార్టీ నాయకత్వం వెళ్ళి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ పార్టీతో సంబంధం లేకుండా పార్టీ పేరు పెట్టుకొని ఉపయోగించడం అంటే ఈ పార్టీ యొక్క అభిమానులను అని ఈ యొక్క రాష్ట్రంలో వామపక్షాల ఐక్యతలో అగ్రభాగాల నుండి కృషి చేస్తున్న ఎంసీపీఐ పార్టీ సామాజిక న్యాయం కోసం పనిచేస్తూ బహుజన్ లెఫ్ట్ పార్టీ పార్టీలో లెఫ్ట్ ఫ్రంట్లో భాగస్వామ్యమైన ఎంసీపీఐ పార్టీ ఒక నికరమైన సైద్ధాంతిక రాజకీయ లైన్ తోటి ఈ యొక్క రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో పనిచేస్తూ వస్తూ ఉన్నది.